Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel
TravelWithUshakiran.
So ఈరోజు వియత్నాంలో Day 5 and danang సిటీలో డే 1 అనమాట. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఇది the beautiful city and tourist place in Vietnam అనమాట. ఎక్కువ మంది ఇండియన్స్ ఈ danang ప్రిఫర్ చేస్తారు. సో ఇక్కడైతే మేము 4 డేస్ ఉండబోతున్నాము హోయాన్ సిటీతో కలిపి. సో ఈరోజు ఫుల్గా లోకల్ తిరుగుదామని డిసైడ్ అయినాం అనమాట. మాకైతే ఫుల్ ఆకలేసేస్తుంది. సో ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. 1000 రూపాయలు తీసుకున్నారు అక్షరాల, ఒక చికెన్ బిర్యానీ ఒక ఎగ్ బిర్యానీకి. బట్ కడుపు నిండా తిన్నాం, ఎందుకంటే లాస్ట్ 4 డేస్ నుండి హోచిమిన్లో కానీ డలాట్లో కానీ కనీసం ఇండియన్ రెస్టారెంట్ ఎక్కడా లేదు. ఇక్కడ మా రూమ్ పక్కనే ఉందన్నమాట ఇండియన్ రెస్టారెంట్. సో కడుపు నిండా తినేసాము. సో ఇప్పుడు లోకల్ ఏరియాస్ చూడడానికి వెళ్ళిపోతున్నాం, వచ్చేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బిర్యానీ నచ్చిందా? సరిపోయిందా?
సరిపోయిందా?
సో ఈ కొంచెం బిర్యానీ వచ్చేసి 500 ఇండియన్ రూపీస్ అంట. సో 2 ఆర్డర్ పెట్టి Dalat నుండి ఈ బస్ వచ్చేసి మమ్మల్ని danang బస్ స్టాండ్లో దింపేసింది మార్నింగ్ 7:30కి. అక్కడ నుండి చిన్న మినీ వ్యాన్లో మమ్మల్ని హోటల్కి దింపారనమాట. ఇదే మా హోటల్. హోటల్ నేమ్ వచ్చేసి కోకోచిన్ అనమాట. సో నేను 3 డేస్కి బుక్ చేశాను. యాక్చువల్లీ 4 డేస్ ఉంటాము, అంటే 3 నైట్స్ అనమాట. పర్ డేకి మాకు 700 ఇండియన్ రూపీస్ పడింది. ఇక్కడ డైరెక్ట్గా వచ్చి చేసుకుంటే 1200 వరకు తీసుకుంటున్నారు ఇండియన్ రూపీస్. సో ముందే మేక్ my ట్రిప్లో చేసేసుకున్నాను, చాలా బెటర్ ప్రైజెస్ తగ్గినాయి. మన హోటల్ కిందే కొరియన్ మార్ట్ ఉంది అండ్ స్పా కూడా ఉందన్నమాట. అండ్ రెండింటికి మధ్యాహ్నం చెక్ ఇన్, 5 అవర్స్ ముందు చెక్ ఇన్ అవుతున్నాం కాబట్టి 1200 అడిగింది. బట్ నేను 500 రూపీస్కి బేరమాడి తీసుకున్నాను అనమాట. సో బాల్కనీ ఉన్న రూమ్ని మాట్లాడి తీసుకున్నాము. ఎర్లీ చెక్ ఇన్ అయిపోయాం మార్నింగ్ 8 o'clockకే. మా రూమ్ వచ్చేసి 2 ట్విన్ బెడ్స్ ఇచ్చారు అండ్ బయట బాల్కనీ ఉంది అండ్ కెటల్ ఉంది, టీవీ ఉంది అండ్ లోపల వచ్చేసి 24 అవర్స్ మనకి హాట్ వాటర్ కూడా వస్తుంది. వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ బాల్కనీ లేని రూమ్ ఇచ్చిందనమాట. సో వీడియోస్ చేసుకోవాలి కొంచెం ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ బాల్కనీ ఉన్న రూమ్కి చేంజ్ చేసిందనమాట. బయట సిటీ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చేసింది. బిర్యానీ దొరికేసరికి గట్టిగా వేస్తాను, పొట్టంతా టైట్ అయిపోయింది, నల్లాపోతున్నాను, ఆయాసం వచ్చేస్తుంది. చిన్నగా నడుస్తాను బీచ్ వైపుకి. danang సిటీలో డే 1 అనమాట. మనకి రూమ్ పక్కనే జస్ట్ 2 మినిట్స్ వాక్ చేస్తే మనకి ఒక బైక్ రెంటల్ షాప్ ఉంది. ఇది మోటార్ బైక్ షాప్ అనమాట. సో 3 డేస్కి 3,50,000 వియత్నాం డాంగ్స్ తీసుకున్నారు మన దగ్గర. తక్కువే, చాలా తక్కువ. రోజుకి రఫ్గా 400 అట్లా పడుతుంది అంతే. సో మన బైక్లో అయితే పెట్రోల్ అయిపోయింది అనమాట. ఇప్పుడే తీసుకున్నాం కదా, సో కొట్టించుకోమని చెప్పింది. నేనైతే ఒక 70,000 వియత్నాం డాంగ్స్కి కొట్టిస్తున్నాను అనమాట.
How many liters it's come?
ఎంత పెట్రోల్ కొట్టాలో ఉన్న వాళ్ళు కూడా పాపం కుర్రోళ్ళు చాలా కష్టపడుతున్నారు. లీటర్ పెట్రోల్ వచ్చేసి 80-85 మధ్యలో ఉందన్నమాట. సో మనమైతే ఇప్పుడు మార్బుల్ మౌంటైన్స్కి వచ్చేసామన్నమాట. వియత్నాంలో ఇది ఫేమస్ టూరిస్ట్ అట్రాక్షన్ అనమాట. మన రూమ్ నుండి 7 కిలోమీటర్స్ ఉంది. సో ఎంట్రన్స్లోనే అందరూ కూడా ఇక్కడ చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు మా దగ్గర పార్కింగ్ పెట్టండి, మా దగ్గర పార్కింగ్ పెట్టండి అని అడుగుతున్నారు. 10,000 వియత్నామీ డాంగ్స్ తీసుకుంటున్నారు అనమాట. అంటే 30 రూపీస్ పార్కింగ్కి. సో చూడండి. <laughs> యా, సో కొనండి కొనండి అని అడుగుతున్నారు, రేట్లు చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ మొత్తం అంతా కూడా షాప్స్ ఉన్నాయన్నమాట లోపలికి వెళ్ళే దారిలో. ఇప్పుడు ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ ఎంత అడుగుదాం. సో ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 40,000 వియత్నామీ డాంగ్స్ అంట. ఎలివేటర్ టికెట్ అంటే పైకి ఎక్కేది ఒకటి ఉంటుంది కదా లిఫ్ట్ లాంటిది, అది 15,000 వియత్నాం డాంగ్స్ అంట. సో ఒక పర్సన్కి 55,000 వియత్నాం డాంగ్స్ అంటే ఇంచుమించు 150 రూపాయలు అట్లా పడుతుంది అనమాట. సో మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి 150 రూపాయలు, 150 రూపీస్ పర్ ఈచ్ పడుతుంది అనమాట. ఈ marble mountain entrance plus elevator కలిపి. అంటే మౌంటైన్ కొంచెం పైకి ఉంటుంది. సో మనం ఈ లిఫ్ట్లో వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈ లిఫ్ట్ ఇదే ఎలివేటర్, దీనికే 15,000 వియత్నాం డాంగ్స్ తీసుకున్నారు. సో వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట దీనికోసమే. సో లిఫ్ట్లోంచి చూస్తుంటే లొకేషన్స్ అయితే ఇట్లా ఉన్నాయి మనకి. చాలా పైకి వెళ్తుంది ఈ ఎలివేటర్. మార్బుల్ మౌంటైన్ నుండి పై నుండి చూస్తుంటే చూడండి లొకేషన్స్ ఎలా ఉన్నాయో, మొత్తం కొండలు ఇల్లులు అన్నీ ఎట్లా కనబడుతున్నాయో. సో మార్బుల్ మౌంటైన్ అన్నమాట. ఈ లోపలికి ఎంటర్ అయిపోయినాము, చూద్దాం పదండి. చూడండి మొత్తం మార్బుల్స్తో చేసి ఇదిగో ఇదే.
영이 응답하는 오행 제1 생명.
So ఇక్కడ ఒక మ్యాప్ కూడా ఉందన్నమాట. మొత్తం ఇక్కడ ఈ మార్బుల్ మౌంటైన్ గురించి మొత్తం ఎక్కడెక్కడ ఏ ప్లేస్ ఉంది మ్యాప్ ఇచ్చారు. సో ఫస్ట్ అయితే ఇలా వెళ్దాం పండి. ఇక్కడైతే అబ్బా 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 చూడండి, బుద్ధుడు బుద్ధుడు బుద్ధుడు, ఎక్కడ చూసినా బుద్ధుడే బుద్ధుడే బుద్ధుడు. చూడండి ఈ బుద్ధుడు చుట్టూరుని వీళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారు. అక్కడ ఇంకో బుద్ధుడిది, పడుకున్న బుద్ధుడిది. ఏంటివి ఇలా ఉన్నాయి భయంకరంగా డ్రాగన్స్. చూడండి బుద్ధుడు విగ్రహం. ఇక్కడ బయట ఇంకో బుద్ధుడు ఉన్నాడు. అంటే ఎటు చూసినా మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. ఇదేం దేవుడో అర్థం కాలేదు. ఈయనకు కూడా దండం పెడుతున్నారు. చూడడానికి రాక్షసుడిలా ఉన్నాడు. అందరూ అగరబత్తులు తీసుకొచ్చి ఇక్కడ వెలిగించి దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇది వచ్చేసి మెయిన్ బుద్ధుడు టెంపుల్ అనమాట ఈ మార్బుల్ మౌంటైన్ లో. అండ్ బయట లొకేషన్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇదంతా డ్రాగన్స్ పాముల్లాగా ఉన్నాయి, కానీ తలకాయ ఏమో డ్రాగన్ ఉంది. ఇక్కడ ఏంటో రెండు ద్వారాల్లాగా ఉన్నాయి ఇవి, మరి అవతల వైపు అయితే ఏమీ లేదు. ఇక్కడ ట్యాంక్ చాయిన్ కేవ్ అంట. సో కేవ్స్ ఉన్నాయి లోపల, వెళ్దాం పదండి. చూడండి కేవ్స్ కేవ్స్ కేవ్స్, గుహలు గుహలు. మనకి బొర్రా గుహలు ఎలాగా అరకులో అలాగా ఈ లోపల కేవ్స్ అన్నమాట.
ఇక్కడ కూడా ఈ గుహ లోపలికి వచ్చిన తర్వాత బుద్ధుడి మొత్తం విగ్రహం అయితే చెక్కారనమాట ఈ కొండకి. కొంతమంది యుఎస్ యూకే ఫారినర్స్ ఉంటారు కదా, వాళ్ళు గైడ్స్ని పెట్టించుకొని మొత్తం అసలు హిస్టరీ ఏంటి అని వింటున్నారనమాట. లోపల కూడా ఇంకా పైన చూడండి, ఇక్కడ కూడా లోపల బుద్ధుడు ఉన్నాడు. ఎటు చూసినా బుద్ధుడి విగ్రహాలే, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి.
ఇక్కడ లోపల లక్కీ బుద్ధ ఉన్నారంట. ఇగో లక్కీ బుద్ధ అంట, లక్ వస్తుందంట ఈ బుద్ధుడిని చూసి. చూడండి కేవ్స్ ఎంత పైకి ఉన్నాయో మొత్తం. ఇందులో బుద్ధుడి విగ్రహం ఉంది. ఈ మొత్తం మార్బుల్సే చూడండి, మొత్తం మార్బుల్ మార్బుల్. పైనుండి ఎక్కడో వాటర్ వస్తుంది, కొంచెం వాటర్ లీకేజ్ ఉంది, కింద కొంచెం వాటర్ పడుతున్నాయి. ఆహా దేవుడు అంట ఇక్కడ లోపల పూజలు చేస్తున్నారు వీళ్ళు. మొత్తం ఇవన్నీ గుహలు గుహల కింద ఉంది. పైనుండి వాటర్ వస్తున్నాయి. వర్షం అయితే పర్లేదు, మరి వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది అయితే తెలీదు.
పైకి వచ్చేటప్పుడు 15,000 పెట్టి టికెట్స్ కొన్నాం ఓన్లీ ఎలివేటర్కి. ఎంట్రన్స్ 40,000 కదా. ఇప్పుడు మళ్ళీ పైనుండి కిందకి రావడానికి ఎలివేటర్ యూజ్ చేయాలంటే మళ్ళీ ఇంకో 15,000 పర్ పర్సన్ మనము డబ్బులు పెట్టి కొనాలంటే 30 రూపీస్ పర్ పర్సన్ అనమాట ఈ ఎలివేటర్ యూజ్ చేసినందుకు.
మార్బుల్ మౌంటైన్ నుండి మనమైతే danang beach కి వచ్చేసాము. లోపల కలరింగ్ అదిరిపోయింది, చూపిస్తాను రండి.
బీచ్ అంతా ఫారినర్స్తో నిండిపోయింది మొత్తం. చూడండి ఎవరి కాళ్ళు, కొంతమంది పడుకున్నారు, కొంతమంది వీడియోలు తీసుకున్నారు, కొంతమంది ఆడుకుంటున్నారు, కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు. మొత్తం ఇది బీచ్ అయితే కొంచెం రోడ్డు కేసే ఉంది, లోపలికైతే లేదు. బీచ్ చుట్టుపక్కల కూడా చాలా బాగున్నాయి బిల్డింగ్స్. లొకేషన్ అయితే సూపర్ ఉంది.
సో ఇది danang beach అన్నమాట. ఇందాక వెళ్ళాం కదా, అది లోపలికి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఇక్కడ జుంబా డాన్సులు అవి చేస్తున్నారు. చాలా మంది వాకింగ్ అది కూడా వచ్చారనమాట. ఇక్కడ చాలా బాగుంది లొకేషన్, అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి danang సిటీలో లవ్ బ్రిడ్జ్ అన్నమాట. చూడండి మొత్తం ఈ బ్రిడ్జ్ మొత్తం love symbol, red red hearts తో సూపర్ ఉంది. జనాలు కూడా చాలా ఎగబడుతున్నారు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి. ఇక్కడ చూడండి మొత్తం షిప్ ఉంది ఇక్కడ. ఓ ఇది కాఫీ రెస్టారెంట్ అంట షిప్. ఈ షిప్ మొత్తం కాఫీ రెస్టారెంట్. చూడండి ఎంత బాగుందో. మొత్తం ఈ బ్రిడ్జ్ అంతా కపుల్స్, జనాలు, ఫోటోలు, హడావిడి, వామ్మో.
చెప్పాను కదా దీన్ని లవ్ బ్రిడ్జ్ అంటారనమాట. సో ఇక్కడ షాప్స్ దగ్గర ఈ లవ్ సింబల్తో ఉన్న తాళాలు అమ్ముతున్నారు. వాటి మీద మన పేర్లు రాసి మనం కొనుక్కోవాలన్నమాట. 1,50,000 వియత్నామీ డాంగ్స్ కింద అమ్ముతున్నారు. సో వాటిని ఇక్కడ తాళం వేసి ఆ తాళాన్ని అక్కడ ఉన్న వెనకాల ఉన్న వాటర్లోకి విసిరేయాలంట. సో వాళ్ళ లవ్ లైఫ్ లాంగ్ ఉంటుంది అని వీళ్ళు నమ్ముతారంట. ఎన్ని తాళాలు చూడండి, ఇవన్నీ ఫ్రెష్ తాళాలు.
సో అక్కడ చూడండి డ్రాగన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇది మొత్తం డ్రాగన్ లా కనబడుతుంది. ఇప్పుడు 9 o'clock కి ఫైర్ వాటర్ వదులుతుంది అనమాట.
కొంచెం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఈ డ్రాగన్ ఫైర్ వదులుతుంది. ఇప్పుడు 9 అయింది కదా, వాటర్ షో ఫైర్ షో చూద్దామని వచ్చాము. జనాలు ఏదో జాతరకు వచ్చినట్టు 9 అవ్వంగానే చూడండి బ్రిడ్జ్ పైన కింద ఏదో జనాలు ముట్టడించేశారనమాట. ఏదో బియ్యం బస్తాలు ఫ్రీగా ఇస్తుంటే వస్తారు చూడ అట్లా. హే గాయ్స్, ఇప్పుడు మనమైతే వియత్నాం కంట్రీలో danang వచ్చాం కదా. ఇక్కడ నైట్ మార్కెట్, సాంత్రా నైట్ మార్కెట్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ చాలా షాపింగ్స్ అయితే ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. సో ఇవన్నీ చూపిస్తాను రండి. ఇక్కడ మసాజెస్ అవి చేస్తున్నారనమాట. చాలా తక్కువ రేట్స్కే చేస్తున్నారు. జస్ట్ 30 మినిట్స్కి 300, 400 అలా తీసుకుంటున్నారనమాట. ఇగో ఇక్కడ ఫుట్ మసాజ్, బాడీ మసాజ్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. 400 రూపీస్ అంట. I think Indians మన ఇండియన్స్ అనమాట. సో మసాజ్ చేయించుకుంటున్నారు. Where are you from sir?
Indian Army.
Indian Army. India, in India where?
All over India.
I'm from Hyderabad.
Oh,
ఇక్కడ ఈ గిఫ్ట్ లాగా ఇవి ఇవ్వచ్చు అనమాట. ఇవి క్యాండిల్స్, ఇవి చాలా బాగున్నాయి, క్యూట్ గా ఉన్నాయి. అండ్ ఇంకా రకరకాల గిఫ్ట్లు కూడా మనం మన ఫ్రెండ్స్ కి తీసుకెళ్ళొచ్చు. ఈ బొమ్మలు ఉన్నాయి కదా, వీటికి మనం రంగులు వేయడం కోసం మన దగ్గర డబ్బులు తీసుకుంటారనమాట. చిన్న పిల్లలకి చూడండి తిరగడానికి ఇవన్నీ.
ఇక్కడ ఐస్ క్రీమ్స్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఈ రోల్తో మొత్తం రోల్ చేసి ఐస్ క్రీమ్ రోల్స్ అమ్ముతున్నారు 100 రూపాయలు.
Morning glory. And total only 450. You want
Hello? Hi. So street foods మొత్తం ఇక్కడ danang మార్కెట్లో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. అండ్ ఫుడ్ కూడా చాలా క్రేజీ క్రేజీగా ఉందన్నమాట.
ఈ నైట్ మార్కెట్ మొత్తం రకరకాల సీ ఫుడ్స్ ఉన్నాయి. పోర్క్ ఉంది, బీఫ్ ఉంది, నత్తగుల్లలు లాంటివి ఉంటాయి కదా, వాటిలలో మీట్ కూడా అమ్మేస్తున్నారు మొత్తం.
Bao nhiêu? Chứ khỏi bùi mà.
ఇక్కడ చూసారు కదా, కప్పలు కప్పలు చర్మం మొత్తం ఒలిచేసి పెట్టారు. కండలు వచ్చిన కప్పల్లా ఉన్నాయి అవి. ఇది వచ్చేసి పంది చర్మం అన్నమాట. ఇక్కడ చూడండి, స్టిక్కీ రైస్ని బ్యాంబూస్లో ఉడకబెడుతున్నారు. ఇక్కడ చూడండి, పంది కాళ్ళు చక్కగా దుమ్ములతో సహా కనబడుతున్నాయి, చర్మంతో సహా. ఇది వచ్చేసి పంది బ్లడ్ అన్నమాట. ఇది వచ్చేసి పంది కూర. ఇక్కడ చర్మం వలిచేసి బాగా బలిసిన రెండు కప్పలు పెట్టారు. ఈ రెండు కలిపి 500 ఇండియన్ రూపీస్ అన్నమాట. చేపల్లో రకరకాల చేపల్ని చూసాం, వాటితో వండిన కూరలు చూసాం. ఇక్కడ చూడండి నత్తగుల్లలు, అందులో రకరకాల నత్తగుల్లలతో వండిన రకరకాల కూరలు అండ్ ఎండు చేపలు. ఇక్కడ మొత్తం ఎండు చేపలే. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పంచదారతో చేసిన ఒక రకమైన స్వీట్ అన్నమాట, డిజర్ట్. ఇది వచ్చేసి నువ్వులు పల్లీలతో చేసిన స్వీట్ అన్నమాట.
షుగర్ తో చేసిన డ్రైడ్ కోకోనట్ అన్నమాట అప్పడాలు. ఇవి స్వీట్ గా ఉంటాయంట. ఇది 20,000 అంటే 66 రూపాయలకి కొన్నాను ఇప్పుడు.
ఈ టీ షర్ట్స్ చూడండి, 300 ఇండియన్ రూపీస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి రకరకాల డ్రై ఫ్రూట్స్ అమ్ముతున్నారనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా ఇస్తున్నారు. మొత్తానికి నైట్ మార్కెట్ ఒక జాతరలాగా ఉంది అసలు.
ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ట్రై కూడా చేయొచ్చు.
పాములు పాములు ఉషా ఉండలు.
మంచి స్మెల్ వస్తున్నాయి.
ఈ సంవత్సరం నైట్ మార్కెట్లో రకరకాల వస్తువులు ఇక్కడ దొరకనంటూ ఏం లేవు, అన్ని అమ్ముతున్నారు. బేరం ఆడితే తక్కువకి ఇస్తారు, రీజనబుల్ రేట్సే. ఇవి చూడండి, బాతుగుడ్లు కూడా స్నాక్స్ లాగా అమ్ముతున్నారు నాయనో.
సో మొత్తానికి ఇది danangలో మన ఫస్ట్ డే 1 వీడియో అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.